Hi friends, welcome to my channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, ఇది తుఫానుగా మారే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. సో దానికి సంబంధించిన వివరాలు అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లైక్ అయితే వెళ్ళిపోదాము. సో బంగాళాఖాతంలో మరో తుఫాన్ ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. అంటే ఈ నెల సెప్టెంబర్ 6 లేదా 7 తేదీల్లో అల్పపీడనం ఏర్పడనుందని, ఇది బలపడి తుఫాన్గా మారే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని అయితే కనుక విశాఖ వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఈ మేరకు తెలుగు రాష్ట్రాలకు హెచ్చరికలు అయితే జారీ చేసింది. ముఖ్యంగా సెప్టెంబర్ 6 లేదా 7 తేదీల్లో బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనం బలపడి తుఫానుగా మారి ఉత్తరాంధ్ర అంటే విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాల మీదుగా ఒడిశా రాష్ట్రం మధ్య తీరం దాటే అవకాశం ఉన్నట్లయితే తెలిపింది. ఈ తుఫాను కదలికలు బలపడే తీవ్రస్థాయి ఏ స్థాయిలో ఉంటుంది అనేది రానున్న 48 గంటల్లో పూర్తి స్పష్టత వస్తుందని అయితే కనుక తెలిపింది. ఇక అంతేకాకుండా బంగాళాఖాతంలో ఆల్రెడీ ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా అయితే బలపడి తీరం అయితే దాటింది. అయినప్పటికీ ఈరోజు పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఇక ముఖ్యంగా ఏపీలో ఇవాళ విజయనగరం, శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, పార్వతీపురం మన్యం, ఎన్టీఆర్, అనకాపల్లి, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, పల్నాడు జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరికలు జారీ చేసింది. అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీస్తాయని ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అయితే తెలియజేసింది.